ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ ప్రస్తుతం whatsapp వాడుతున్నారు. ఇక వాట్సాప్లో వచ్చిన వివిధ వీడియోలను, వివిధ పోస్టులను ఓపెన్ చేసి చూస్తున్నారు. ఫోన్ వినియోగిస్తున్న వారికి whatsapp వినియోగం దినచర్యలో భాగంగా మారింది. అయితే ఇటీవల కాలంలో whatsapp ద్వారా కూడా సైబర్ నేరాలకు పాల్పడుతున్న అనేక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. వాట్సాప్లో పెళ్లి పత్రికలు పంపి వాటిని పొరపాటున డౌన్లోడ్ చేసుకుంటే మొబైల్లోకి చొరబడి బ్యాంక్ అకౌంట్లను ఖాళీ చేస్తున్న సైబర్ నేరగాళ్లు ప్రస్తుతం పెరిగిపోయారు. ఈ క్రమంలోనే whatsapp వాడుతున్న వినియోగదారులకు మెటా హెచ్చరికను జారీ చేస్తుంది. వాట్సాప్లో అపరిచిత వ్యక్తులు పంపుతున్న వీడియోలను, లింకులను ఓపెన్ చేయకుండా ఉంటేనే మంచిదని హెచ్చరిస్తోంది. అసలు ఈ హెచ్చరిక వెనుక కారణం ఏమిటంటే, ఇటీవల కాలంలో డిజిటల్ ఆహ్వాన పత్రికలు, వీడియోలు, వేడుక జరిగే ప్రాంతాన్ని సూచించే గూగుల్ మ్యాప్స్ లింకులను whatsapp, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా డాక్యుమెంట్లు, వీడియోలు, లింకులు పంపుతున్నారు. దీనిని అదునుగా చేసుకున్న సైబర్ నేరగాళ్లు మన ఫోన్కు లింకులు పంపుతున్నారు. అయితే వాటిని ఎవరు పంపారు అనే ఆసక్తితో మనం వాటిని క్లిక్ చేస్తున్నాం. దీంతో మన ప్రమేయం లేకుండానే మన ఫోన్లోకి ఏపీకే ఫైల్ రూపంలో ఉండే యాప్ డౌన్లోడ్ అవుతుంది. మన ఫోన్లోని గ్యాలరీ, యాప్లలోని డేటాతో సహా అన్ని రకాల అనుమతులను ఈ మాల్వేర్ హ్యాక్ చేస్తోంది. ఆపై మన ఫోన్లో హ్యాకింగ్కి సంబంధించిన యాప్స్ ఇన్స్టాల్ అయి ఫోన్ సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్తుంది. దీంతో సైబర్ నేరగాళ్లు మన ఫోన్లోని బ్యాంక్ ఖాతాల ద్వారా అకౌంట్లోని డబ్బులను ఖాళీ చేస్తారు. అంతేకాదు, ఫోన్లోని వ్యక్తిగత ఫోటోలు సేకరించి, వ్యక్తిగత డేటా సేకరించి బెదిరింపులకు పాల్పడతారు. కాబట్టి whatsapp వినియోగదారులు మనకు తెలియని అపరిచిత వ్యక్తులు వాట్సాప్లో ఏమైనా పంపితే దయచేసి ఓపెన్ చెయ్యొద్దు. అంతేకాదు, వాట్సాప్లో అనుమానాస్పదంగా ఉన్న లింకులను ముట్టుకోకుండా ఉంటేనే మంచిది. ఏది ఏమైనా whatsapp వినియోగదారులు తస్మాత్ జాగ్రత్త.